ఉత్తరాఖండలోని దీని క్షేత్రం పేరు గుప్త కాశీ. మహాశివుడు పాండవులకి కౌరవులకి యుద్ధం జరిగినప్పుడు పాండవులు శివుని కోసమై వచ్చి
మనం ఏంటంటే ఈ మృత్యు లోపల నాకు దండం పెట్టుకుని వస్తాం. అక్కడ నాకు ఈ నీ లాస్ట్లో రాదా ఇది, నా జీవితానికి నీకు ఇమ్మంటాడు చూడు,
మోక్షం ఏమన్నా
మోక్షం ఇమ్మంటాడు. గుడి నుంచి బయట రాగానే స్తోత్రం చదువుతాం.
భక్తులు గుడి నుంచి బయట
అనాయాసేన మరణం, అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరుడు. అంటే మనం బతికినంతకాలం మరణం ఎట్లా ఉండాలంటే అనాయాసంగా ఉండాలి, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ఉండాలి.
కష్టపెట్టకుండా.
వినా దైన్యైన జీవనం. పిల్లలు వచ్చేసి ఒరే ఈ లంబడి కొడుకు వచ్చాడురా, డబ్బే కాదు, పిల్లలు దగ్గరకు పోయేసి వాడిని ఎంత మంచి వాళ్ళైనా ఒరే మా నాయనేంద్ర ఇట్లా మంచంలో పడ్డాడు వీళ్ళకి చేయాల్సి వచ్చింది అనే దైన్యమైన జీవితం గడపకుండా, ఈ దైన్య వినా దైన్యమైన జీవితం, ఆ దైన్యం నాకొద్దు.
గడపకుండా.
దేహాంతే తవ సాన్నిధ్యం, చచ్చిపోతాం తర్వాత పరిస్థితి ఏంటి, నా ఇంకెక్కడ మీ దగ్గరికి వచ్చేస్తాను. దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరు. ఇవి నాయన అని గుడి బయట రాగానే ఇది చెప్పుకోవాలి మనం.
చెప్పుకోవాలా?
గుడిలో దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి, అక్కడ కోరికలు చెప్పకూడదు. కోరికలన్నీ ఇక్కడికి వచ్చుకున్న తర్వాత
నందీశ్వరుడు చెప్పాలా?
దేవభూమి, ఇక్కడంతా కోరికలు కోరుకునేది కాదు.
ఇప్పుడు మనం ఏంటంటే ఆత్మ మొత్తం మోక్ష భూమి ఇది.
భోగం కావాలంటే ద్రాక్షారామం.
ద్రాక్షారామం, శివుణ్ణి భోగం అడగాలంటే ద్రాక్షారామం, మోక్షం అడగాలంటే కాశీ, కాశీ ఇవన్నీ కూడా.
ద్రాక్షారామం బాగా.
ఇదంతా దేవభూమి.
మీకు డబ్బులు కావాలి వెళ్ళిపోండి శుభ్రంగా ద్రాక్షారామం వెళ్తే ఆయన భోగం, ఆయన కూడా భోగం ఇచ్చేస్తాడు, అనుభవిస్తాడు.
ఆయనే ఇస్తాడు.
పోదామా?
స్వామి దీని గురించి ఏమన్నా చెప్తారా?
ఇదే ఇక్కడ ఇదేంటంటే సార్ ఒక్క నిమిషం ఎట్లా ఇది ఈ క్షేత్రం ఏంటంటే
చెప్తారు గుడి గురించి.
ఈ క్షేత్రం ఇప్పుడు మనం కేదార్నాథ్కి పోతున్నాం. అసలు కేదార్నాథ్కి ఎందుకు పోతున్నాం అంటే శివుడు అక్కడ ఉన్నాడని వెళ్తున్నాం మనం. శివుడు కేదార్నాథ్లో ఉన్నాడని. ఇక్కడ జరిగింది అంటే పాండవులు వాళ్ళు యుద్ధం చేశారు. పాండవులు యుద్ధం చేసి ఎవరిని చంపారు? దాయాదులు, సొంత అన్నలు, తమ్ముళ్ళు, మావలు, బాబాయిలు, పెదనాన్నలు.
పాపాలు పోవాలని
ఈ పాపాలు పోవాలని వాళ్ళు ఏంది శివుడిని క్షమాపణ అడగడం కోసం వచ్చారు. శివుడికి నా ఇష్టం లేక, క్షమాపణ వీళ్ళకి ఇవ్వడం ఇష్టం లేక కేదార్నాథ్ శివుడు వచ్చేసి ఏం చేశాడంటే ఇక్కడ గుప్త కాశీకి వచ్చి ఇక్కడ ఈ ప్లేస్లో ఆవుల మంద మధ్యలో ఉండిపోయినాడు. ఆవుల మంద అదే ఎద్దుల మంద మధ్యలో ఆయన్ని వెతుక్కుంటూ వస్తే భీముడు గుర్తుపట్టాడు. ఆయన్ని భీముడు గుర్తుపట్టి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన ఇచ్చేస్తే ఆయన పారిపోయాడు. ఎక్కడి దాకా పారిపోయాడు? కేదార్నాథ్ దాకా పారిపోయాడు. కేదార్నాథ్లో ఆయనకి దొరికాడు, తోక దొరికింది.
సరే.
తోక పట్టుకున్నాడు.
ఆ!
తోక పట్టుకున్న శివుడు ఏంటంటే శరీర భాగాలన్నీ విడగొట్టేసుకొని పోయాడు.
ఆ!
ఆ విడగొట్టుకోవడంలో తల భాగం పోయేసి పశుపతినాథ ఆలయం నేపాల్లో పడిపోయింది.
హ్మ్.
అందుకనే అక్కడ పశుపతినాథ ఆలయం తల మాత్రమే ఉంటుంది.
హ్మ్.
కాలు ముక్క
ఇక్కడ వచ్చేసి పృష్ఠ భాగం మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఇది కేదార్నాథ్లో.
కేదార్‌నాథ్.
ఇక్కడ గుప్తంగా ఇక్కడ దాక్కున్నప్పుడు పట్టుకొచ్చాడు కాబట్టి గుప్తకాశీ అయింది. ఈ గుప్తకాశీ క్షేత్రంలో ఇక్కడ ప్రవహించేటువంటి గంగా యమున, ఈ రెండు గంగా యమునలు ఇక్కడ ప్రవహిస్తున్నాయి.
ఆహా! ఆ! హ్మ్.
ఈయన పారిపోయి అక్కడ పక్కన నుంచి గుప్తగా వెళ్ళిపోయిన తర్వాత శరీరంలో ఇంకా 4 భాగాలు విడిగా పడ్డాయి. ఆ 4 భాగాలు ఎక్కడ పడ్డాయంటే దీన్ని
పంచారామ.
పంచారామాలు కాదు, మన పంచ కేదారాలు అంటారు. పంచ కేదారాలు అంటే ఒకటేమో తుంగనాథ్ అనే చోట, అక్కడ ఒక గుడి ఉంది ఇట్లాగే. ఇంకోటేమో రుద్రనాథ్, ఒకటేమో కల్పేశ్వర్, ఇంకోటేమో మహేశ్వర్ అని 4 భాగాలు పడ్డాయి. ఈ 4 భాగాలు కూడా మన ఇక్కడ ఈ చుట్టుపక్కలే ఉన్నాయి. కానీ ఆ 4 భాగాలు మన కేదార్నాథ్కి ఎంత కష్టపడిపోతామో అంత కష్టపడితే ఆ 4 చూడాలి. కాబట్టి మనం ఏంటంటే ముఖ్యమైన భాగం కేదార్నాథ్లో ఉంది, అక్కడికే పోతాం. కానీ ఇక శరీరంలో ఇంకా మిగతా 4 భాగాలు ఉంటాయి. మహేశ్వరు, కల్పేశ్వరు, తుంగనాథ్, రుద్రనాథ్. ఈ 4 చోట్ల కూడా ఆయన భాగాలు ఉన్నాయి. ఇదంతా ఈ చుట్టుపక్కల ఉంది. ఇది ఈ క్షేత్ర పరిస్థితి.
సరే సరే. విన్నపించారు స్వామి.
అయ్యో భలేవాళ్ళు సార్, ఏదో నాకు నేను చదువుకుంటే మీకు చెప్తాను.
సరే సరే. లేదు సరే సరే.
రండి రండి. తల మీద పడింది నాకు మొత్తం.
ఇది ఈ రెండు ప్రవహిస్తున్నది గంగా, యమున.